ఆరోగ్యమే మహాభాగ్యము కార్యక్రమానికి స్వాగతం. ముందుగా సిద్ధుల యొక్క రహస్యాలు వినాలనేటువంటి కుతూహలం కలిగినటువంటి పిఎంసి ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సిద్ధుల యొక్క జీవిత చరిత్రలో అనేక రకాలైనటువంటి విస్తృతమైనటువంటి పరిశోధనల గురించి మనం ప్రతి ఎపిసోడ్లో తెలుసుకుంటూ ఉన్నాం. చాలామంది సిద్ధులు వారి యొక్క జీవితం మొత్తం, అంటే వారు పెళ్ళయిందా అవలేదా, పిల్లలున్నారా లేదా, ఏ ప్రాంతం వాళ్ళు అనేటువంటి విషయాలు ఏ ఒక్కరికి కూడా తెలియకుండా కేవలము ప్రజాక్షేమం కోసం, ప్రజలు అనారోగ్యం లేకుండా భగవంతుణ్ణి సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి సశరీరంగా దర్శించటానికి చతుర్విధ పురుషార్థములైనటువంటి ధర్మ అర్థ కామ మోక్షాలనేటువంటి వీటిని సశరీరంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే వీటన్నిటినీ సాధించి కర్మను నివృత్తి చేసుకునేటువంటి మార్గానికి అవసరమైనటువంటి శారీరకమైనటువంటి ఆరోగ్యమును, అలాగే మానసికమైనటువంటి ఆరోగ్యమును, అలాగే ఆత్మపరమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ఏ విధంగా పొందాలో మనకి సిద్ధులు ఆయా గ్రంథాలలో చెప్పడం జరిగింది. నిజానికి రసాయనము అనేటువంటిది సిద్ధవైద్యంలో చెప్పబడినటువంటి ఒక గొప్ప ప్రక్రియ. ఈ రసాయనం యొక్క గొప్పతనాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకనంటే మనకు లభించినటువంటి గ్రంథాలలో అగస్త్యుడు లాంటి వారు, భోగర్ లాంటి వారు, కొంకనాథ సిద్ధుడు, నిత్యానాథ సిద్ధుడు, మందాన భైరవుడు ఇత్యాదులు ప్రతి మూలికను ఏ విధంగా వాడితే ఎన్ని లక్షల వేల కోట్ల సంవత్సరాలు జీవించవచ్చో వారి యొక్క గ్రంథాలలో రాయడం జరిగింది. నిజానికి అగస్త్యుడు అనేటువంటి ఆయన ఏ తరం వాడు లేదా ఏ వయసు వాడు లేదా ఏ కాలం నాటి వాడో చెప్పమని ఎవరినైనా అడిగితే ఆయన్ని త్రేతాయుగంలోనూ చూడొచ్చు, కృతయుగంలోనూ చూడొచ్చు, ద్వాపర యుగంలోనూ చూడొచ్చు, అలాగే కలియుగంలోనూ కూడా చూడొచ్చు. నిజానికి అగస్త్యులు అనేటువంటి వారు అనేక మంది ఉన్నారని, లేదా అగస్త్యుడు దాదాపు ఐదు ఆరు వేల సంవత్సరాలు జీవించినట్టుగా మనకి చరిత్రలో కూడా ఖచ్చితమైనటువంటి ప్రమాణాలు అయితే మాత్రము ఉన్నాయి.
రామాయణ కాలం వాడైనట్లయితే ఇప్పటికి నిజంగా త్రేతాయుగం నుంచి అలాగే ద్వాపరయుగము, కలియుగము అంటే ఇన్ని యుగాల కాలము ఒక మనిషి బ్రతకడం అనేటువంటిది అసాధ్యము, దుర్లభము, అంటే ప్రకృతికి విరుద్ధమైనటువంటి విషయం. ఇటువంటి విషయాలకు సంబంధించి వారు కొన్ని మొక్కల మీద చేసినటువంటి ప్రయోగాలని రసాయనాల పేరుతో వారి యొక్క గ్రంథాలలో నిక్షిప్తం చేయబడ్డాయి. అంటే కేవలము మనిషి ఆరోగ్యంగా ఉండటమే కాదు, ఆరోగ్యంగా జీవించటమే కాదు, ఆరోగ్యంగా దేవుని దర్శించటం కూడా చేయాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఉత్కృష్టమైనటువంటి జ్ఞానము. మరి ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని ప్రజలు అందరూ అందుకోవాలనేటువంటి నిస్వార్థమైనటువంటి పరిశ్రమలో వారి గ్రంథాలలో కొన్ని రసాయనాలు చెప్పడం జరిగింది. అటువంటి రసాయనాల్లో చాలామంది రెగ్యులర్గా ఆయుర్వేదంలో వాడేటువంటి వారు త్రిఫలా రసాయనము అనేటువంటి దాన్ని త్రిఫల చూర్ణం పేరుతో అందరూ వాడుతున్నారు. రసాయనానికి చూర్ణానికి తేడా ఏమిటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఏదైనా మందు ఏదైనా రోగంలో నిర్దిష్ట ప్రమాణంలో కనుక పర్టికులర్ అనుపానంతో వాడితే దాన్ని ఆ రోగం తగ్గడానికి వాడినట్టుగా మనం భావించి దాన్ని ఔషధంగా చెప్తాం. మరి రసాయనం అంటే ఏమిటి? ఆరోగ్యంగా ఉండేటువంటి వ్యక్తి లేదా అనారోగ్యం కలిగిన వ్యక్తి మరి రోగాలు రాకుండాను, అలాగే ఏ రోగాలకి వాళ్ళు ఎడిట్ కాకుండా ఉండటానికి శరీరానికి డీటాక్సిఫికేషన్ లాంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి చేసేటువంటి కొన్ని మూలికల్ని లేదా ఔషధాలని మనం రసాయనాల పేరుతో పిలుస్తుంటాము. రసాయనం అంటే కెమికల్ అనే అర్థం తీసుకోకూడదు ఇక్కడ. రసాయనం అంటే ఎక్కువ కాలము ఒక వ్యక్తిని స్టెబుల్గా ఉంచేటువంటి స్థితి కలిగినటువంటి లేదా ప్రాపర్టీస్ కలిగినటువంటి మూలికలు లేదా మందుల్ని మనం రసాయనాల కింద చెప్పడం జరుగుతుంది. చాలామందికి తెలిసినటువంటి త్రిఫల చూర్ణము కేవలం దేనికి వాడుతున్నారు? ప్రొద్దుటే కాల విరోచనం కావడం కోసము, అంటే ఉదయం లేచిన వెంటనే మల విసర్జన కోసం మాత్రమే వాడుతున్నారు. డీటాక్సిఫికేషన్కి ఎంతమంది వాడుతున్నారు? అలాగే శరీరంలో ఉండేటువంటి వాత పిత్త కఫాలనే పేరు కలిగినటువంటి ముప్పిన్స్ యొక్క బ్యాలెన్స్ కోసం ఎంతమంది వాడుతున్నారు? అలాగెవ్వరూ వాడట్లేదు. కేవలము వారి యొక్క విసర్జనకు సంబంధించిన విషయాల్లో మాత్రమే దీన్ని వాడుతున్నారు కదా. మరి దీన్ని రసాయనం కింద వాడేటప్పుడు ఎలా వాడాలి, ఏ మోతాదులో వాడాలో కూడా మనకి శాస్త్రంలో నిర్దిష్టమైనటువంటి పథ్యాపథ్యాలు, ఆహార విహారాదులు కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి కేవలము ఈ మండూకపర్ణి అంటే సరస్వతి ఆకు రసాయనము, అలాగే ముండి రసాయనం అంటే బోడసరం యొక్క రసాయనము, అలాగే శాల్మలి అంటే బూరుగకి సంబంధించిన రసాయనము, పలాస రసాయనం అంటే మోదుగ రసాయనము, ఇలాగ అనేక రసాయనాల గురించి చెబుతూ ఈ రసాయనాలు రోజు చేసుకోవడం లేదా మొక్క దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడము, దాని యొక్క పంచాంగాల యొక్క సేవన అనేటువంటిది అందరికీ అన్ని వేళలా దొరకదు కదా. కాబట్టి సిద్ధులకి మంచి ఆలోచన ఒకటి వచ్చింది. ఏంటంటే ఒకసారి మనం తయారు చేసుకుంటే జీవితకాలంలో బయటకు వెళ్లకుండా మన పనులు మనం చేసుకుంటూ శివుడి గురించి ధ్యానం చేస్తూ ఎక్కువ కాలం బ్రతకాలంటే ఏ రసాయనాన్ని వాడుకోవాలని వారు పరిశోధన చేసినప్పుడు వారికి అద్భుతంగా కనిపించినటువంటి ద్రవ్యాలలో ఉత్కృష్టమైనటువంటిది ఏమిటంటే పాదరసము. ఈ పాదరసాన్ని సాక్షాత్తు శివవీర్యం కింద సిద్ధులందరూ కొలుస్తారు. అంత ఉత్కృష్టమైనటువంటి శివవీర్యం యొక్క గొప్పతనాన్ని వర్ణించటము ఎవ్వరి తరం కాదు. నిత్యానాథ సిద్ధుడు లాంటి సిద్ధుడు రసం మిదం జగత్ అంటే రసం అనేటువంటిది ఏదైతే ఉందో అది కనుక తనకు వశ్యం అయితే సృష్టిలో ఉండేటువంటి దారిద్ర్యాన్ని మొత్తం తీసేస్తానని ఆయన ఫస్ట్ ఒక ప్రమాణ శ్లోకాన్ని రాస్తాడు. నిత్యానాథ సిద్ధుడు రాసినటువంటి రసరత్నాకరంలో మనం ఆ శ్లోకాన్ని చూడొచ్చు. ఇక్కడ విషయం ఏమిటంటే పాదరసంలో అంత గొప్పతనం ఉందని కనిపెట్టడం ఎంత గొప్పది. ఈరోజు ఆధునిక కాలంలో మెర్క్యూరీ అనేటువంటిది ఒక పాయిజనస్ మెటల్ కింద, లిక్విడ్ మెటల్ కింద చూశారు. పాత వాళ్ళు ఆ ఔషధ ఉపయోగం లేనటువంటి లేదా విషకారకమైనటువంటి స్థితి నుంచి అమృతమైనటువంటి స్థితిని ఆ పాదరసానికి ఏ విధంగా ఇచ్చారనేటువంటిది చూస్తే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే పాదరసము అనేటువంటిది లోహాలలో రాజు. అలాగే ప్రతి లోహాన్ని అది తీసుకుంటుంది, అంటే తినేస్తుంది, మళ్ళీ ప్రతి లోహాన్ని అది పుట్టిస్తుంది. కాబట్టి ఇటువంటి గొప్ప గుణం ఉండేటువంటి ఈ పాదరసం మీరు చూసారో లేదో, ఒక ఇనుము కానీ బంగారం కానీ పాదరసంలో వదిలేసామనుకోండి, కొన్ని రోజులు అయ్యేటప్పటికి దాని యొక్క రూపం కోల్పోతుంది, పాదరసంలో కలిసిపోతుంది. అందులో ఏ మెటల్ దూరిందో కూడా ఎవరు చెప్పలేము. ఇలాగా ఉండేటువంటి పాదరసంలో నుంచి మెటల్స్ ఎలా సృష్టించాలనేటువంటిది ఒక ఆల్కెమిస్ట్ అంటే రసవాది అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. రసానికి సంబంధించినటువంటి ఈ సిద్ధులకు సంబంధించిన శాస్త్రానికి రసశాస్త్రం అనేటువంటి పేరుంది. మరి ఈ రసశాస్త్రంలో రసానికి అత్యంతమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చారు. రసాలు చాలా రకాలు ఉంటాయి. అందులో మహారసాలని, ఉపరసాలని, సాధారణ రసాలని పేర్లతో పిలుస్తుంటారు. కానీ ఒక్కొక్క మెటీరియల్కి రస యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ గుణాలని కనిపెట్టడం చేత వాటికి విభిన్నమైనటువంటి పేర్లు పెట్టారు. కానీ రసం అనేటువంటి పేరు కేవలం పాదరసానికి మాత్రమే ఉంది. మహారసం అనేటువంటిది అబ్రకానికి ఉంటుంది. అలాగే గైరికము, అలాగే కాపర్ సల్ఫ్ మైలుతుత్తము, దాన్నే తురుసు అని పిలుస్తాం. ఇవన్నీ కూడా ఉపరసాలు, ఉపధాతువులకు సంబంధించినటువంటి ధాతువులు. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి ఈ పాదరసానికి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కేవలము ఇది అవగాహన కోసం మాత్రమే మీకు చెప్తున్నాను, కానీ ఇది ఎవరు కూడా ప్రయోగాల జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అనుభవం కలిగినటువంటి సిద్ధ వైద్యుల దగ్గరికి వెళ్ళి దాని యొక్క మర్మాలని అలాగే శాస్త్రీయంగా చెప్పబడినటువంటి విధానాలని అవలంబించినట్లయితే మీకు కూడా ఆ రసేశ్వరుడి యొక్క కృప అనేటువంటిది కలుగుతుంది. మరి పాదరసము అనేటువంటిది లోపల తీసుకుంటే నిజానికి పాత వాళ్ళు కూడా చెప్పారు, అది తీసుకుంటే మహాకుష్టులు వస్తాయి, అంతేకాకుండా టాక్సిన్స్ అనేటువంటి శరీరంలోకి వెళ్తాయి, త్వరగా చనిపోతాడు, వాంతి, వికారము, భ్రమ, అలాగే క్షయ, అలాగే వాత సంబంధమైనటువంటి రోగాలు అంటే Peralsysis లాంటి రోగాలు, అంటే చెవులకు సంబంధించినటువంటి రోగాలు, అంతేకాకుండా మనస్సుకు సంబంధించిన రోగాలు కలుగుతాయని మనకి పాతకాలంలో అంటే చర్మవ్యాధులతో సైతంగా సర్వరోగాలను పుట్టించేటువంటి క్యాపబిలిటీ రసానికి ఉందని పాత వాళ్ళు చెప్పారు. మరి సర్వరోగాలను పుట్టించేటువంటి ద్రవ్యంతో అన్ని రోగాలు తగ్గించేటువంటి ఒక ఔషధాన్ని తయారు చేసేటువంటి టెక్నాలజీ ఎవరి దగ్గర ఉంది అంటే సిద్ధుల దగ్గరే ఉంది. మరి అటువంటి సిద్ధులు చెప్పినటువంటి రస ఔషధాలని ఒక్కసారి మనం పేర్లు విందాం. ఎందుకంటే తయారు చేసేటువంటి గొప్ప ఔన్నత్యం మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఆ పేర్లు విన్నా సరే మనకి అవగాహన అవుతుంది. మీ అందరికీ తెలుసున్నటువంటిది సిద్ధ మకర ధ్వజము. అంటే ఎవరైనా యవ్వనాన్ని కోల్పోయినట్లయితే, భార్య సుఖము సాంసారిక సుఖము లేనట్లయితే, మనకి చాలామందికి ఈ మధ్యకాలంలో మధుమేహం లాంటి మేహ సంబంధమైనటువంటి రోగాలు ఉండటము, అంతేకాకుండా డిప్రెషన్లో ఉండి వారు సరిగ్గా భార్యాభర్తలు కలిసి ఉండలేకపోవడం అనేటువంటి జరుగుతుంది. వీరి యొక్క పుంసత్వము అంటే మగతనాన్ని నిలబెట్టడానికి సిద్ధులు కేవలం సూక్ష్మ మోతాదులో కనుక ఆ ఔషధాన్ని ప్రయోగం చేసినట్లయితే వారికి ఆ రోగం తగ్గడంతో పాటుగా వారి యొక్క సాంసారిక సుఖానికి ఎటువంటి ఢోకా లేనటువంటి సిద్ధ మకరధ్వజం లాంటి ఔషధాన్ని పాదరసంతోనే తయారు చేస్తారంటే ఎంత గొప్ప విషయం అది. అంతేకాకుండా రసంతో రసమైనాలు, అలాగే రసం మెలంగు అంటాం మనం. అదే కాకుండా రస పర్పటి లేదా రస కజ్జలీలు, అంటే కజ్జలి అంటే అర్థం ఏంటంటే గంధకము పాదరసం కలిపినటువంటి ఔషధం ఏదైతే ఉందో అలాంటి ఔషధాలని, అంతేకాకుండా రసంతో కేవలం రసాన్ని తెల్లగా ఉండేదాన్ని, లిక్విడ్ మెటల్గా ఉండేదాన్ని సింధూరం కింద చేసేటువంటి ప్రక్రియలు, అలాగే సున్నాల కింద అంటే భస్మం కింద తెల్లగా సున్నం కింద చేసేటువంటి అనేక యోగాలు మనకి సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డాయి. అంతేకాకుండా చాలామంది ఈ సిద్ధ వైద్యంలో ఉండేటువంటి పాదరసం చూస్తే చాలు భయపడిపోయేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనకు పూజా ద్రవ్యాల్లో మీకు తెలుసో లేదో పాదరస శివలింగాలు అనేటువంటివి లభ్యమవుతూ ఉంటాయి. నిజానికి పాదరసాన్ని బద్ధం చేయటం అనేటువంటిది సాక్షాత్తు శివుణ్ణి బంధించటమే. శివుణ్ణి బంధించేటప్పుడు చాలా నియమనిష్టలు అనేటువంటి వారు చెప్పడం జరిగింది. ఈ మూర్ఛన చేసినటువంటి పాదరసాన్ని బంధించుకుని రోజు ఆయనకి అభిషేకం చేసినట్లయితే సర్వకామ్యాలు తీరుస్తాడని మనకి రసశాస్త్ర గ్రంథాల్లో చెప్పబడింది. అంతేకాకుండా పాదరసానికి ఉండేటువంటి దోషాలు ప్రధానంగా మూడు రకాల దోషాలు ఉంటాయని పాత వాళ్ళు చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే టాక్సిన్స్ ఉన్నాయని చెప్పారో అవి పాతకాలంలో సప్తకంచుక దోషాలని, త్రిమలాలని చెప్పడం జరిగింది. ఆ త్రిమలాలు ఏమిటంటే వైఖరి దోషము అంటే అగ్ని సంబంధమైనటువంటి దోషము, అలాగే మలదోషము, అంతేకాకుండా సాంక్రమిక దోషాలు కొన్ని ఉంటాయని చెప్పారు. వీటిల్ని ఎలా శుద్ధి చేయాలని చెప్పి కూడా వాళ్ళు విస్తృతమైనటువంటి వ్యాఖ్యానాలతో పాటు వారు చేసినటువంటి పరిశోధన కూడా చెప్పడం జరిగింది. సిద్ధులు చెప్పినటువంటి ఈ శుద్ధులకు సంబంధించి అష్టాదశ సంస్కారాలు అనేటువంటివి పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఇది అష్టాదశ శుద్ధులు అనేటువంటిది నీచ లోహాల్ని ఉత్కృష్ట లోహాల కింద మార్చడానికి చెప్పినటువంటి శుద్ధుల కింద మనం తీసుకోవచ్చు. ఈ అష్టాదశ శుద్ధులు జరిగిన తర్వాత కనుక హేమీకరణము లేదా ఆల్కెమీలో కృత్రిమంగా బంగారం చేసినట్లయితే ఏం కలుగుతుంది అంటే, బంగారం చేయటం అనేటువంటిది వాళ్ళ ఉద్దేశ్యం కాదు. నిజానికి బంగారము లాంటి శరీరాన్ని అంటే ఆరోగ్యంగా ఉండేటువంటిది అనారోగ్యరహితమైనటువంటి శరీరాన్ని ఇవ్వటము వారి ఉద్దేశం. దానికి అది టెస్టింగ్ అంతే. అంటే బంగారం తయారు చేయటం అనేటువంటి టెస్టింగ్. మీకు ఎవరికైనా తెలుసా బంగారానికి కిలుము పట్టదు కదా, ఇప్పుడు బంగారానికి కిలుము కూడా పడుతుంది అంటే దానికి డస్ట్ అనేటువంటిది ఏర్పడుతుంది. నిజానికి కృత్రిమంగా తయారు చేసిన సహజంగా ఉన్న బంగారానికి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వన్నె తగ్గదు. అలాగే ఈ భస్మం ఏదైతే ఉందో, ఏ భస్మం ద్వారా బంగారాన్ని సృష్టించామో ఆ భస్మాన్ని శరీరంలోకి వేసుకుంటే ఎటువంటి వ్యాధులు మలినాలు ఆ శరీరాన్ని అంటవనేటువంటి మూల సూత్రాన్ని మర్చిపోతున్నారు అందరూ. సిద్ధులు కేవలం బంగారాన్ని తయారు చేస్తారనేటువంటి ఆశతోనూ వ్యామోహంతో ఉన్నారు. కానీ వాళ్ళు ఆ బంగారాన్ని ఎందుకు తయారు చేస్తారంటే జీవన భృతి కోసం కొంతమంది చేసుకున్నప్పటికీ వారి యొక్క భస్మము దేహవేద లోహవేద అంటే లోహాన్ని వేధించినటువంటి భస్మము దేహాన్ని కూడా వేధిస్తుంది. వేధించటం అంటే ఇక్కడ బంగారు తుల్యంగా వజ్రతుల్యంగా ఎటువంటి మలినాలు అంటకుండా టా డీటాక్సిఫికేషన్ అనేటువంటి ప్రక్రియ చేయటానికి అదొక టెస్ట్ కింద వాళ్ళు ఉపయోగించుకున్నారు. కాలక్రమంలో సిద్ధులకి అపఖ్యాతి తీసుకొచ్చారు. ఏంటంటే వారు టన్నుల కొద్దీ బంగారాలు చేసుకుంటారని, అలాగే టన్నుల కొద్దీ వాళ్ళు ఏదో చేసుకుంటారని. నిజానికి ఆశా వ్యామోహాలు వదిలినటువంటి వాడే కదా సిద్ధుడు. వాడికి బంగారంతో పని ఏముంది, వజ్రాలతో పని ఏముంది? వ్యామోహంతో ఉన్నటువంటి మానవులకి అది గొప్ప కావచ్చు, కానీ సిద్ధులకి అది ఎందుకు పనికిరాని ఒక గడ్డి పొరకలాంటిది, గడ్డి పోచలాంటిది. కాబట్టి సిద్ధుల యొక్క ఆలోచన విధానం ఎలాగుంటుందంటే కేవలం ఇహ సంబంధమైనటువంటి లేదా ప్రాపంచికమైనటువంటి విషయాల మీద వాళ్ళ యొక్క అవగాహన అనేటువంటిది చాలా తక్కువ మోతాదులోను, అలాగే దృష్టి కూడా తక్కువ మోతాదులో ఉంటుంది. పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం కానీ పరమాత్మకు సంబంధించినటువంటి ఆలోచన కానీ ఉత్కృష్టంగా ఉంటుంది. కాబట్టి దేవుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం ఏది కోరుకుంటే దేవుడు ఎలాగిస్తాడో, సిద్ధుల దగ్గరికి మనం వెళ్ళి ఆశ్రయించినప్పుడు సిద్ధుడు మనకి ఏమి ఇవ్వాలని భగవంతుడు ఆదేశిస్తాడో, మనకి ఏది రుణం ఉందో ఆ సిద్ధుడు మనకు అదే చెప్తాడు. అందులోనే మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం. కాబట్టి గురుకృప సిద్ధుడి కృప దొరకడము సుదుర్లభం. కాబట్టి ఆశా వ్యామోహాలు వదిలి కర్మ విముక్త అయ్యేటువంటి మార్గాన్ని సిద్ధుల ద్వారా తెలుసుకున్నప్పుడు తక్కువ టైములో ఈ జన్మలోనే ఎక్కడి నుంచి మనం వచ్చామని మనము యొక్క హైందవ సంస్కృతి సంప్రదాయాలు చెప్తున్నాము, అటువంటి స్థితిలోకి వెళ్ళటానికి మనము ఉత్సుకతతో ఉంటే కనుక సిద్ధులు ఖచ్చితంగా చెప్తారు. ఎంత సంపాదించినా ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నా అది మనతో రాదని తెలిసినప్పటికీ రోజు వాడుతూ ఉండటం అనేటువంటిది కేవలము భ్రమ, మాయ. ఈ మాయను ఎవరైతే ఛేదిస్తారో వారికి ఖచ్చితంగా గురుకృప ఉంటుంది, అలాగే సిద్ధుడి యొక్క అనుగ్రహం ఉంటుంది, పరమాత్మ యొక్క ఆశీస్సులు ఉంటాయని సిద్ధులు ప్రగాఢంగా నమ్మడం జరిగింది. కాబట్టి రసవైద్యము అనేటువంటిది ఏదైతే ఉందో అందులో రసశాస్త్రానికి సంబంధించినటువంటి ఈ పద్దెనిమిది శుద్ధులే కాకుండా ఔషధాల నిర్మాణంలో కేవలం ఎనిమిది శుద్ధులు చేస్తే సరిపోతుందని అష్టశుద్ధులు అనేటువంటి వారు చెప్పడం జరిగింది. అంటే టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎనిమిది శుద్ధులు చేయటం వల్ల అది మొత్తం అన్నీ పోయి అమృతతుల్యమైనటువంటి పాదరసం లభ్యమవుతుంది. దాని ద్వారా జరామరణమైనటువంటి, అంటే జర అంటే ముసలితనము, మరణము లేనటువంటి ఔషధాలను తయారు చేసుకునేటువంటి ప్రక్రియలు కోకొల్లలుగా మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో లభ్యమవుతూ ఉన్నాయి. సిద్ధులు పాషాణ ప్రకృతి కలిగినటువంటిది అయినటువంటి ధాతువులు కానీ ఎందుకు పని చేయదు అనేటువంటి విషయాన్ని కానీ, ఎందుకు పని చేయనటువంటి మనిషిని కానీ ఏ విధంగా, మీ అందరికీ తెలుసు, కుమ్మరివాడు ఎందుకు బంకమట్టిని అత్యద్భుతమైనటువంటి కళాకృతుల్లో ఒక అందమైనటువంటి శిల్పంగా కుండ కింద అనేక రకాలైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ద్రవ్యాల కింద అతను మార్చుకోవచ్చు కేవలం మట్టి ద్వారా. అలాగే పూర్తిగా సరెండర్ అయినటువంటి ఒక వ్యక్తి సిద్ధుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అతను ఏదైతే అనుకున్నాడో, వారి పూర్వజన్మ సంస్కారంలో ఏదైతే అతనికి రుణపడి ఉందో, ఏది జరగాలని భగవంతుడు పరికల్పించ సంకల్పించాడో అది చేయటానికి సిద్ధుడు పూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి ఆశించి మాత్రం సిద్ధుడి దగ్గరికి వెళ్ళొద్దు, ఆశించి సిద్ధ వైద్యం చేయించుకోవద్దు. కానీ మనసావాచ కర్మణ త్రికరణ శుద్ధిగా గనక సిద్ధ వైద్యాన్ని గనక అవలంబించినట్లయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ కాలంలోనే తగ్గినటువంటి అనేక మొండి వ్యాధులు ఈ సిద్ధ వైద్యంలో తగ్గుతాయి అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ పిఎంసి ఛానల్ ద్వారా మీరు కూడా ఈరోజు నా నుండి తెలుసుకున్నారు, నేను ప్రత్యేకంగా చెప్పింది కూడా ఏమీ లేదు. కాబట్టి రసవైద్యంలో చెప్పినటువంటి విషయాలు ఏదైనా పరిస్థితుల వద్ద సిద్ధుడి యొక్క అజాగ్రత్త వద్ద లేదా తెలిసి తెలియకుండా కనుక ఎవరన్నా కనుక పాదరసంతో మందులు చేశారనుకోండి, దాని నుంచి వచ్చే వికారాలు కనుక వస్తే ఏం చేయాలో కూడా సిద్ధులు చెప్పారు. అంటే విషం నుంచి మందు తయారు చేయడము, మందు సరిగ్గా తయారవ్వకపోతే విషంగా అయితే దాన్ని విముక్తి చేసేటువంటి విషయాలు కూడా అందులో చెప్పారు. అంటే ఒక విషాన్ని, ఒక పాముతో మనం చెలగాట వాడినప్పుడు యాంటీడోట్ దగ్గర పెట్టుకోవాలి. ఆ యాంటీడోట్ దగ్గర పెట్టుకోవడంతో పాటు దాన్ని ఏ విధంగా ప్రయోగం చేయాలి, దాని నుంచి ఎలాగ శాశ్వతమైనటువంటి పరిష్కారము లేదా ఆరోగ్యము అనేటువంటిది కలుగుతుందో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి సిద్ధ ప్రయోగాలు చేసేటువంటి వారు ఏం చేయాలి? శాస్త్రాధ్యయనము, గురుకృప, ప్రయోగము, పరిశీలన, అనుమతి, ఈ ఐదు విషయాల్ని దృష్టిలో పెట్టుకుని కనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నిజానికి పాదరసాన్ని కనుక డైరెక్ట్గా తెలిసి తెలియని వాళ్ళు కనుక తిన్నారనుకోండి, ఏమవుతుంది? నోరంతా పొక్కుపోయి పుండైపోయి Ulcers ఫామ్ అయిపోతాయి. ఇదంతా భయంకరమైన విషయము. కాబట్టి ఏ మోతాదులో తీసుకోవాలో, ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులో సిద్ధుడు చెప్పినట్టుగా తీసుకోవాలి. ఏదైనా పరిస్థితిలో అతను ఓవర్లుక్లో కనుక ఒక ఔషధం ఇచ్చినప్పుడు అది వికటించినప్పుడు ఏం చేయాలో కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది. మనం డీటాక్సిఫికేషన్ అనేటువంటి ప్రక్రియ సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి ఒక విషయాన్ని మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా వ్యక్తికి దురదృష్టవశాత్తు లేదా మందు వికటించడం వల్ల శరీరంలోకి వెళ్ళిపోయి విపరీతమైనటువంటి వాంతి, భ్రమ, మూర్ఛ లాంటి రోగాలు వచ్చినప్పుడు, శరీరంలో వేడి అధికంగా కలిగినప్పుడు వాళ్ళు ఏమి చేయాలి అంటే మన చేలల్లో ఉండేటువంటి గుంటగలగరాకు లేదా భృంగరాజ అనేటువంటి పేరు కలిగినటువంటి ఆకు రసాన్ని కొద్దిగా ఒక కాలు మునిగేలాగా కనుక తీసుకుని ఆ రసంలో కనుక మనం రెండు కాళ్ళు పెట్టి అలాగే గోర్లకి ఒక గోరింటాకులా కనుక గుంటగలగరాకును సంబంధించినటువంటి పిష్టిని కనుక పైన అప్లై చేసి ఒక గంట సేపు కనుక నిర్మలంగా కూర్చున్నట్లయితే శరీరంలో ఉండేటువంటి ఏ భాగంలో ఉండేటువంటి పాదరసమైనా సరే ఈ గుంటగలగరాకు పిష్టి దగ్గరికి వచ్చి చేరుతుంది. అంటే శరీరంలోకి ఏమీ పంపించకుండా సహజంగా ఏ మందులు వాడకుండా ఏ శ్రమ లేకుండా ప్రకృతిలో ఉండేటువంటి ఒకే ఒక్క మూలిక, మనకి పిచ్చి మొక్కలా కనిపించేటువంటి మూలికలో ఈ గుణం ఉందని సిద్ధులు కనిపెట్టి చెప్పడం జరిగింది. అంతేకాకుండా అది చేయలేనటువంటి వాళ్ళు దేశవాళీ ఆవు పేడ ఏదైతే ఉందో ప్రొద్దుటే వేసినటువంటి ఆవు పేడని గోరింటాకులాగా మనకి ఈ గోర్లు ప్రాంతంలో కాలు గోర్లు చేతులు గోర్లు గనక పెట్టుకుని గనక రెండు మూడు గంటలు మనం అలా కూర్చున్నట్లయితే ఆ గోర్ల నుంచి ఆ పాదరసం అనేటువంటిది బహిష్కరణ అనేటువంటిది జరుగుతుంది. అంటే బయటకు వచ్చేస్తుంది శరీరంలో ఏ భాగంలో ఉన్నా సరే. కాబట్టి కేవలం వమనము అంటే నోటు ద్వారా కాదు, విరేచనము మలద్వారం ద్వారా కాకుండా వీరు కొత్తగా చెప్పినటువంటి విధానం ఎంత గొప్పది అంటే పాదరసం శరీరంలోకి వెళ్ళిన తర్వాత టాక్సిన్స్ కనుక అది ఉత్పత్తి చేసినప్పుడు మనకి ఏ విధంగా బయటకు తీసుకురావాలో కూడా సిద్ధులు చెప్పారు. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి ఈ రసౌషధం యొక్క ప్రయోగానికి సంబంధించినటువంటి ఒక చిట్కాని ఇప్పుడు మనం చూద్దాం. రసౌషధాలలో మనకి కేవలం పాదరసంతో తయారు చేసేటువంటి ఔగిక యౌగికాలలో అంటే కృత్రిమంగా తయారు చేసేటువంటి దా వాటిల్లో రసకర్పూరము అనేటువంటి పేరుతో అంటే మెర్క్యురస్ క్లోరైడ్ అనేటువంటి పేరుతో కెమికల్గా దొరుకుతుంది. అలాగే మెర్క్యూరిక్ క్లోరైడ్ సబ్బేరం అనేటువంటి పేరుతో మనకి కృత్రిమంగా మనకి పాదరసం యొక్క యౌగికాలు దొరుకుతాయి. అలాగే మెర్క్యూరిక్ సల్ఫైడ్ అంటే మెర్క్యూరిక్ సల్ఫైడ్ అంటే ఇంగిలేకము, మెర్క్యూరిక్ ఆక్సైడ్ అంటే రససింధూరము. ఇవన్నీ కూడా మనం కృత్రిమంగానూ ఉన్నాయి, అలాగే భూమిలో కూడా మనకి ఇవి దొరుకుతూ ఉంటాయి. అయితే మనం కృత్రిమంగా తయారు చేసుకునేటువంటి రస పుష్పము యొక్క ప్రయోగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో కఫం అనేటువంటి గొంతులో ఉండి శ్వాసక సంబంధ వ్యాధులు రెగ్యులర్గా వస్తాయి. తమక శ్వాస, ఊపిరి తీర్చుకోవడం కష్టంగా ఉంటుంది, అస్తమాటు వాళ్ళు దగ్గుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు వాంతి కనుక జరిగినట్లయితే వారికి ఫ్రీగా ఈ శ్లేష్మం అనేటువంటిది బయటకు పోతుంది. తత్ఫలితంగా వారు శుభ్రమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఊపిరిని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చిన్నపిల్లల్లో వచ్చేటువంటి శ్లేష్మ సంబంధమైనటువంటి దగ్గులకి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం ఏంటంటే క్యాలమిన్ యొక్క ప్రయోగం. క్యాలమిన్ అనేటువంటిది దాన్ని ఆయుర్వేదంలో రసపుష్పం పేరుతో పిలుస్తుంటారు. ఇది తెల్లగా ఉంటుంది. కేవలం సూక్ష్మ మోతాదులో, అంటే ఎంత మోతాదు అంటే దాదాపు ట్వంటీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ మోతాదులో తల్లిపాలలో కనుక ఈ క్యాలమిన్ని కలిపి జాయిగా నాలుగుకి రాసినట్లయితే ఒక ఐదు పది నిమిషాల్లో వాళ్ళకి వాంతి అయ్యి ఆ తెమడ రూపంలో ఆ శ్లేష్మం అంతా కూడా బయటపడిపోతుంది. తత్ఫలితంగా వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే గొంతులో ఉండే శ్లేష్మం అనేటువంటిది చిన్నపిల్లలు తగ్గిపోవడం వల్ల వారు శ్వాస తీసుకోవడానికి కానీ దగ్గు ఆయాసం కానీ తగ్గటానికి ఇది మంచిదైనటువంటి ఒక సిద్ధ ప్రక్రియ. కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఉండేటువంటి తగ్గనటువంటి అనేక వ్యాధుల్లో సూక్ష్మ మోతాదుల్లో విపరీతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఈ ఔషధం యొక్క ప్రయోగాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడులో మరొక సిద్ధుని యొక్క పరిశోధనా విషయాలు, అలాగే మంచిదైనటువంటి కొన్ని గొప్పదైనటువంటి సిద్ధ వైద్యం యొక్క రహస్యాలు కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చూస్తూనే ఉండండి పిఎంసి ఛానల్.